ఈ వీవీప్యాట్ పెట్టి ఫస్ట్ వీవీప్యాట్ దేని మీద పెట్టద్దు ఫస్ట్ థింగ్, because అది కింద ఏమైనా డ్యామేజ్ చేసినా కష్టమే. సో వీవీప్యాట్ని డైరెక్ట్లీ కింద పెట్టి మిగిలిన రెండు పక్కన సూట్ కేసు లాగా నుంచోబెట్టండి. పర్లేదు కొంచెం.
ఇది రెండు బాక్సులు పెడతాం కదా మేడం, చిన్నది పెద్దది, దానిపైన వైట్
పెడితే ఏం పర్లేదా?
లేదు, ప్రాబ్లం లేదు.
ఏమో దాన్ని పక్కన పెట్టాలేమో, అదేమైనా పాడదు.
వీవీప్యాట్ బియ్యం పెట్టిన మేడం, పైన సీల్.
దాన్ని నిల్చోబెట్టచ్చుగా సూట్ కేసు పెట్టినట్టు.
బియ్యం కానీ సీఎం కానీ.
నేను బిఎల్ఓలతో ఎప్పుడు నేరుగా మాట్లాడలేదు, ఎప్పుడు టెలికాన్ఫరెన్స్లోనో వీడియో కాన్ఫరెన్స్లోనో తప్ప నేరుగా మాట్లాడిన సందర్భం లేదు. సెక్టర్ ఆఫీసర్లని మిగిలిన టీమ్స్ని కలిసాం కానీ బిఎల్ఓల్ని కలవలేదు. సో ముఖ్యంగా బిఎల్ఓలతో మాట్లాడటం కోసం ప్రతి కాన్స్టిట్యున్సీలో నేను ఎస్పీ గారు కూడా తిరగడం జరుగుతుంది. ఈరోజు ఎస్పీ గారు డీజీ గారు మీటింగ్ ఉండడం వల్ల రాలేకపోయారు. కానీ కామన్గా మేమిద్దరం చెప్పదలుచుకున్న కొన్ని ముఖ్యమైన పాయింట్లు మీకు ఈరోజు చెప్పడం జరుగుతుంది. అందరం ఈరోజు ఇక్కడ ఉన్న మనందరం కూడా ఒక ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్ని ప్రజలకి అందజేస్తాము అని ఒక బాధ్యతగా ప్రజలకి నిర్వహించాల్సిన బాధ్యత ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్స్ని ప్రజలకి అందజేయటం. నిన్నటి వరకు మొన్నటి వరకు ఏం పనులు చేసినా ఈ రోజు నుంచి ఆర్ ఎలక్షన్ అనౌన్స్మెంట్ చేసిన మార్చి 16వ తేదీ నుంచి మే 13 నిర్వర్తించే ప్రతి పని కూడా ఆ ప్రామిస్ని గుర్తు చేసే విధంగా ప్రజలకి మనం ఎటువంటి స్వార్థంతో కాకుండా పూర్తిగా రాజ్యాంగపరమైన హక్కుల్ని మాకు ఏదైతే అందించారో దాన్ని వాళ్ళకి అందుబాటులోకి తీసుకురావడానికి మనం చేసే ప్రతి చర్య కూడా ఒక తలమానికంగా నిలబడిపోతుంది. అంటే మనం ఏం పని చేసినా ఆ ప్రామిస్కి లోబడి చేస్తున్నామా, ప్రామిస్ని అతిక్రమించి చేస్తున్నామా అనేది అంటే అది బయట కూర్చున్న బిఎల్ఓనే ప్రశ్నిస్తారు. ఆ విషయం మనందరికీ గట్టిగా జ్ఞాపకం ఉండాలి. లోపల పోలింగ్ స్టేషన్లో పోలింగ్ ఏజెంట్లు ఉంటారు, అన్ని పార్టీలకి సంబంధించి అన్ని క్యాండిడేట్లకి సంబంధించిన ఏజెంట్లు ఉంటారు. స్థాయిలో పనిచేసే పోలింగ్ స్టేషన్లో పనిచేసే బూత్ లెవెల్ ఆఫీసర్ వరకు కూడా మనం ప్రతి క్షణం ఆ బాధ్యతని గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. దాంట్లో భాగంగా ఓటరు లోపల ఉండే జాబితాలో నా పేరు ఉంది అనుకునే వస్తారు. ఆ రోజున ఓటర్ అసిస్టెన్స్ బూత్లో బయట బిఎల్ఓలు కూర్చొని ఉంటారు. అక్కడికి వచ్చిన ప్రతి వ్యక్తి నా ఓటు ఉందనికేనే వస్తారు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. సో ఉండవలసిన వ్యక్తికి ఓటు ఉన్నదా లేదా అనే విషయం బయట మీ దగ్గరే నిర్ధారించుకుంటారు, తర్వాత లోపలికి వెళ్తారు.
ఆ వెళ్ళిన వచ్చిన ప్రతి వ్యక్తి యొక్క హక్కుని కాపాడే బాధ్యత మన మీదే ఉంటుంది. ఏదైనా కారణాల వల్ల మనం ఇచ్చుండకపోయి ఉంటే అడిగేది కూడా అక్కడే. దయచేసి అందరూ గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు సమాధానం చెప్పాల్సిన మొదటి వ్యక్తి బిఎల్ఓ కాబట్టి మిగిలిన అందరికంటే ముందుగా మీది జూన్ జూలై నుంచే పని మొదలైంది. ఆ దిశగా ప్రతి సంవత్సరం కూడా జరుగుతుంది. ఎలక్షన్ ఇయర్ కాబట్టి ఈ సంవత్సరం కొంచెం గట్టిగా జరిగింది. మనం జూన్ జూలైలో ఇంటింటికి వెళ్ళి సర్వే చేశాము. సర్వే చేసి ఓటర్ లిస్టులో బాధ్యతను మళ్ళీ మళ్ళీ ఎవరికైనా ఇవ్వాల్సిన హక్కుని మీరు ఎవరన్నా అన్యాయంగా తీసేసి ఉంటే కరెక్షన్ చేయడానికి ఇప్పుడు కూడా టైం ఉంది. బిఎల్ఓకి మళ్ళీ చెప్తా, చేసే కొద్దీ ఇప్పటి వరకు ఎందుకు చేయలేదనే ప్రశ్న కూడా వస్తుంది. సో మీ అందరూ జాగ్రత్తగా కరెక్ట్గా పని చేస్తుంటే, పని చేయకపోతే ముందు నొయ్యి వెనక గొయ్యి పరిస్థితే మంది. ఇప్పుడు అడిషన్స్ చేస్తే తెలిసిపోతుంది, చెయ్యకపోతే ఆ రోజు గొడవ అవుతుంది. బిఎల్ఓలకు అర్థమవుతుంది. ఎక్కడున్నారండి బిఎల్ఓలు అందరూ?
మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. లేటెస్ట్ న్యూస్ కోసం నేటి భారత్ ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.